భారతదేశ 5వ రాష్ట్రపతి ఫఖ్రుద్దీన్ అలీ అహ్మద్ ప్రారంభ జీవితం మరియు విద్య. ఫఖ్రుద్దీన్ అలీ అహ్మద్ 1905 మే 13న ఢిల్లీలో అస్సాం నుంచి వచ్చిన అరిస్టోక్రాటిక్ కుటుంబంలో జన్మించారు. ఆయన విద్యను ఢిల్లీలోని సెయింట్ స్టీఫెన్ కాలేజ్లో, తర్వాత ఇంగ్లాండ్లోని కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో పూర్తి చేశారు. అక్కడ ఆయన న్యాయశాస్త్రం అభ్యసించారు. ఇంగ్లాండ్లో ఉన్నప్పుడు ఆయన భారత స్వాతంత్ర ఉద్యమం నుండి ప్రేరణ పొందారు మరియు జవహర్లాల్ నెహ్రూ వంటి ప్రముఖులను కలుసుకున్నారు. స్వాతంత్ర సమరయోధుడు మరియు రాజకీయ జీవితం. భారతదేశానికి తిరిగి వచ్చిన తరువాత ఫఖ్రుద్దీన్ అలీ అహ్మద్ భారత జాతీయ కాంగ్రెస్లో చేరి స్వాతంత్ర పోరాటంలో చురుకుగా పాల్గొన్నారు. 1942 క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొని బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేసినందుకు ఆయన జైలుకు వెళ్లారు. స్వాతంత్రం అనంతరం ఆయన భారత ప్రభుత్వంలో పలు ముఖ్యమైన పదవులను చేపట్టారు. అవి వ్యవసాయ, విద్య మరియు న్యాయశాఖల కేబినెట్ మంత్రిగా ఉన్న కాలం. భారత రాష్ట్రపతిగా నియామకం. 1974 ఆగస్టు 24న fakhruddin ali ahmed భారతదేశ 5వ రాష్ట్రపతిగా ఎన్నికయ్యారు. ఆయన పదవీ కాలం 2 సంవత్సరాల 171 రోజులు కొనసాగింది. 1977 ఫిబ్రవరి 11న ఆయన హఠాత్తుగా కన్నుమూసే వరకు. ఆయన డాక్టర్ జాకీర్ హుస్సేన్ తర్వాత రెండవ ముస్లింగా ఈ పదవిని చేపట్టారు. ఎమర్జెన్సీ ప్రకటించిన సందర్భం 1975. fakhruddin ali ahmed రాష్ట్రపతిగా ఉన్న కాలంలో అత్యంత కీలక సంఘటన 1975 జూన్ 25న ఎమర్జెన్సీ ప్రకటించడమే. అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ సూచన మేరకు రాష్ట్రపతి ఫఖ్రుద్దీన్ అలీ అహ్మద్ ఎటువంటి అపోహ లేకుండా ఎమర్జెన్సీ ప్రకటనపై సంతకం చేశారు. 21 నెలల పాటు కొనసాగిన ఎమర్జెన్సీ సమయంలో పౌర హక్కులు నిలిపివేయబడ్డాయి మరియు రాజకీయ ప్రతిపక్షాలను తీవ్రంగా అణిచివేశారు. అయినా ఆయన ప్రభుత్వ నిర్ణయాన్ని సవాలు చేయకుండా అంగీకరించడం పట్ల విమర్శలు ఎదుర్కొన్నారు. కానీ ఈ కాలం ఆయన రాజ్యాంగ విధుల పట్ల ఉన్న కట్టుబాటును, ఎన్నికైన ప్రధానమంత్రి సూచనల మేరకు నిర్ణయాలు తీసుకున్న దృఢ నిబద్ధతను చూపించింది. వారసత్వం మరియు మరణం. fakhruddin ali ahmed 1977 ఫిబ్రవరి 11న తన పదవీ కాలంలోనే కన్నుమూశారు. రాష్ట్రపతి పదవిలో ఉండగానే మరణించిన రెండవ వ్యక్తిగా పేరుగాంచారు. ఎమర్జెన్సీ కాలంలో జరిగిన వివాదాస్పద సంఘటనలు ఆయన పదవీకాలం యొక్క ముఖ్యాంశాలు అయినప్పటికీ, ఆయన ప్రజాస్వామ్య విధుల పట్ల కట్టుబాటుతో గడిపిన జీవితం ఒక విశిష్ట వారసత్వంగా మిగిలింది. fakhruddin ali ahmed జీవితం స్వాతంత్ర సమరయోధుడిగా మరియు రాష్ట్రపతిగా ఉన్న సమయంలో దేశసేవ పట్ల అంకిత భావాన్ని సూచిస్తుంది. ఆయన పదవీకాలం రాజ్యాంగ విధులు మరియు నైతిక నాయకత్వం మధ్య సమతుల్యతను పాటించాల్సిన ప్రాముఖ్యతను గుర్తు చేస్తుంది.